ఈ రోజు మనం వచ్చేసాము సంతోషం షాపింగ్ మాల్ కండి. ఇది వచ్చేసి మనకి విజయవాడ బీసెంట్ రోడ్ లో LIC building పక్కనే ఉంటుంది అనమాట. చాలా మందికి తెలుసు, ఎందుకంటే మనం ఎప్పుడు వీడియోస్ చేస్తూనే ఉన్నాం. అసలు బీసెంట్ రోడ్ లో మన సంతోషం షాపింగ్ మాల్ అనగానే అందరికీ తెలిసిందే. సో ఇక్కడ ఎప్పటికప్పుడు కూడా మనకి offers ఇస్తూనే ఉంటారండి. ఈ రోజు ఇచ్చే offers అయితే చాలా చాలా బాగున్నాయి. అసలు మంచి క్వాలిటీతో మ్యారేజ్ సీజన్ కాబట్టి మనకి పార్టీ వేర్ ఉన్నాయి, అలాగే సమ్మర్ కాబట్టి మనకి కాటన్ ఉన్నాయి, ఇంకా వెస్ట్రన్ వేర్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ లో ఎలా ఉన్నాయి, మోడల్స్ ఏంటి, అసలు offers ఏమి ఇస్తున్నారు అనేది చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇవి వచ్చేసి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. అసలు ఫ్యాబ్రిక్ చాలా బాగుంది చూడండి, ఇలా ఉంటుంది పాప్కార్న్ అంటే. అందులోనూ మనకి చాలా ట్రెండీగా ఉన్నాయండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ తో చాలా బాగున్నాయి, సింపుల్ గా నీట్ గా అనిపిస్తుంది. వీటిలో ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. వీటిలో బ్లాక్ చూడండి, ఇవి జీన్స్ మీదకి టాప్స్ అండి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి వాళ్ళకి చాలా బాగుంటాయి, టీనేజర్స్ కి. వీటిలో కలర్స్ అన్నమాట ఇవి. ఇలా ప్రతిదీ కూడా ఫ్లవర్స్ వస్తాయి, ఫ్లవర్ కూడా డిఫరెంట్ గా వస్తుంది. వీటిలో ఇవన్నీ కలర్స్. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉన్నాయి. ఓన్లీ 199 రూపీస్ అండి. 340 రూపీస్ వరకు సేల్ చేసేది మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తుంది, ఓన్లీ 199 రూపీస్ లోనే. ఇవన్నీ పాప్కార్న్ షర్ట్స్ అన్నమాట, టీ షర్ట్స్ వస్తాయి. పైన వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ కొంచెం అప్ వస్తుంది, బ్యాక్ సైడ్ డౌన్ వస్తుంది అనమాట. ఇలా ఇలా ఉంటుంది. చాలా ట్రెండీగా ఉంటాయండి ఇవన్నీ. చాలా బాగా మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారు, ఓన్లీ 199. ఇప్పుడు సమ్మర్ కదండి, కాట్ సెట్స్ అనేవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఏంటంటే ప్యూర్ కాటన్ లో మనకి కాట్ సెట్స్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయండి. ఇది ఇలా మంచి ట్రెండీ డిజైన్ అండ్ కలర్ఫుల్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, ఇలా వస్తాయి. ప్యూర్ కాటన్ అండి, సమ్మర్ కాబట్టి మనకి ప్యూర్ కాటన్ 1000 రూపీస్ వరకు సేల్ చేసేవి ఇప్పుడు వచ్చేసి మనకి డైరెక్ట్ గా మనకి 499 రూపీస్ కి మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారు. ఇది బాటమ్ వస్తుంది, విత్ ఎలాస్టిక్ వస్తుంది అండ్ ఇలా ఉంటుందండి. ఫ్రీ సైజ్ కూడా ఉంటుంది, ఇలా ఉంటుంది, అడ్జస్టబుల్ కూడా. సో చూసారు కదా, ఈ కార్డ్ సెట్ వచ్చి మనకి 499 రూపీస్ కే వస్తుంది. వీటిలో ఇంకా కలర్స్ కావాలన్నా ఉన్నాయి. సమ్మర్ కాబట్టి ఇంకా మనకి లైట్ గా కూల్ కూల్ కలర్స్ కావాలి అనుకున్నా ఉన్నాయండి. ఇలాగా మనకి లైట్ కలర్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. లేదు మాకు డార్క్ కలర్స్ కావాలి అనుకుంటే డార్క్ కలర్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ L to 3XL వరకు సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కార్డ్ సెట్స్ వస్తాయి మీకు. ఒక ఇదిగోండి ఇక్కత్ డిజైన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. షాప్ ని విజిట్ చేసినా మీరు మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. మీకు ఒకటి చూపిస్తున్నానండి ఎగ్జాంపుల్ ఎలా ఉంటుంది అనేది. ఈ మోడల్ లో అయితే వస్తాయి అన్నమాట. Only 499 rupees. Next cotton చూస్తున్నామండి. ఇది కూడా కాటన్ dress వస్తుంది మనకి పార్టీ వేర్ లుక్ లో. 3 to 5XL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. బిగ్ సైజెస్ కావాలన్న వాళ్ళకి మంచి black and pink and orange colour లో అయితే వస్తుంది. బార్డర్ కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంది బార్డర్ కూడా. అలాగే రెడీమేడ్ అన్నమాట, 3 పీస్ సెట్ వచ్చేస్తుంది.
ఇది టాప్ చూసారు కదా, బాటమ్ అండ్ దుపట్టా మంచి orange and pink colour combination లో డబల్ షేడ్ అయితే వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. షిఫాన్ వస్తుంది. క్వాలిటీలన్నీ చాలా చాలా బాగున్నాయండి. మనకి ఈ కాస్ట్ లో అయితే రావు. ఇది కూడా మనకి 1000 రూపీస్ ఉందండి ఎంఆర్పి వచ్చేసి. ఇది మనకి 499 కే ఇస్తున్నారు, 499 రూపాయలే. సైజెస్ చెప్పాను కదా, 3 to 5 XL వరకు అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇవన్నీ మీకు సేమ్ పీసెస్ ఎన్ని కావాలన్నా ఉంటాయి. అలాగే అది బ్లాక్ కదా, ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ కావాలన్నా ఉంది. అండ్ మీకు వీటిలోనే క్రీమ్ కలర్, సో ఇది కూడా చూడండి, క్రీమ్ మీద మనకి కోరా కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది అన్నమాట. లైట్ గా ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చేసి ఇలాగే వస్తుంది same. And pink and orange colour లో మనకి దుపట్టా వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ లో ఉందండి, 499 రూపీస్. వీటిలో కూడా ఎన్ని పీసెస్ కావాలన్నా ఉంటాయి. వీటిలో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి. సైజెస్ చెప్పాను కదా, 3 to 5 XL, 5 or 6 XL, 3, 4, 5 XL వరకు అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ వీటిలోనే గ్రే కలర్ కూడా అవైలబుల్ అండి. గ్రేకి కూడా సేమ్ మనకి పింక్ అండ్ ఆరెంజ్ కలర్ లో వస్తుంది దుపట్టా వచ్చేసి. అలాగే బాటమ్ గ్రే కలర్ వస్తుంది మనకి. బోర్డర్ లో సేమ్ బార్డర్ అయితే ఒకటి ఓపెన్ చేద్దాం చూద్దాం. ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి. గ్రే కలర్ కూడా చాలా మంది ఇష్టపడతారండి, ఎందుకంటే బాగా సింపుల్ గా నీట్ గా అలా ఉంటుంది కాబట్టి. సో ఇలా వస్తుంది గ్రే కలర్. పైనంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, చిన్న చిన్న మిర్రర్స్ తో ఆరెంజ్ అండ్ పింక్ కలర్ లో మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. దీనికి బాటమ్ చూసారు కదా, ఇది బాటమ్, ఇది దుపట్టా. మనకి బ్లాక్ చూసాము, గ్రే చూసాము, అలాగే కోరా షేడ్ చూసాము, బ్లూ చూసాము. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు ఏది కావాలన్నా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కి కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. సైజెస్ వచ్చేసి 3, 4, 5 XL అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మనకి సమ్మర్ లో ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ 3 పీస్ సెట్స్ ఇంకా అవైలబుల్ గా ఉన్నాయండి. అవి కూడా చూద్దాము. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఒకటి ఓపెన్ చేద్దాం. ఇలా వస్తుంది ఫ్రంట్ చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా ఇలాగా డిజైన్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇవి సైజెస్ వచ్చి L to 2XL అండి. L, XL, XXL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది బాటమ్ వస్తుంది విత్ ఎలాస్టిక్. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది దుపట్టా. సో చూసారు కదా, ఇవి కూడా కాస్ట్ మనకి ఓన్లీ 499 రూపీస్ కి అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో కలర్స్ అయితే 4 కలర్స్ వస్తాయి. 4 కలర్ చార్ట్ అన్నమాట. ఇది ఒక కలర్ వస్తుంది అండ్ గ్రీన్, మెరూన్, ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు కొరియర్ అయినా పంపిస్తారు. అలాగే పార్టీ వేర్ కలెక్షన్ లోనే మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. ఇది కూడా మనకి ఏంటంటే పైన అంతా కూడా షిమ్మర్ టైప్ లో వస్తుంది అనమాట. లోపల విత్ లైనింగ్ తో వస్తుంది, క్రేప్ లైనింగ్ అయితే వస్తుంది.
ఇదంతా కూడా మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది దుపట్టా సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చాయి. అండ్ బాటమ్ విత్ లైనింగ్ వస్తుంది, విత్ ఎలాస్టిక్ వస్తుంది. సో ఇలా ఉంటుందండి టోటల్ గా మనకి 3 పీస్ సెట్. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 499 ఓన్లీ, 499 రూపాయలకే అవైలబుల్ గా ఉంది. వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. పేస్టల్ షేడ్స్ కావాలన్నా డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, ఇలా అన్నమాట. వీటిలో ఇవన్నీ కలర్స్. చక్కగా షాప్ ని అయితే విజిట్ చేసేయండి. మన సంతోషం షాపింగ్ మాల్ ని ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి offers లో ఉన్న డ్రెస్సెస్, పార్టీ వేర్ కలెక్షన్ అంతా కూడా ఈ రోజు చూపిస్తున్నాను. మ్యారేజ్ సీజన్ వచ్చేసింది కాబట్టి మ్యారేజ్ సీజన్ లో మీ అందరూ హల్దీ ఫంక్షన్స్ కోసం వెతుకుతూ ఉంటారు కదా, మంచి ఎల్లో కలర్ కోసం. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయో. హల్దీ ఫంక్షన్ కి సంబంధించి కావచ్చు, లేదా మనకి ఇంకా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. హల్దీ ఫంక్షన్ కి అయితే ఈ కలర్ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువగా చెప్తూ ఉన్నాను. వీటిలోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చాయండి. ఇవి కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్, చాలా చాలా కాస్ట్లీ డ్రెస్సెస్ అండి. ఇవి 3 పీస్ సెట్స్. ఇప్పుడు వచ్చేసి మనకి డిస్కౌంట్ సేల్ లో అయితే ఇస్తున్నారు. ఈ సెట్ అయితే ఇది 1600 రూపాయలు సేల్ చేసిందండి. అయితే మనకి ఆఫర్ లో 949 కి వస్తుంది. ఇప్పుడు దీని మీద కూడా ఇంకా 20% డిస్కౌంట్ అయితే పెట్టారు. అంటే మీరు ఆలోచించండి దీనికి ఎంత ప్రైస్ వస్తుంది. దగ్గర దగ్గర 800 రూపీస్ లోనే వస్తుంది. సో ఒకసారి ఒక్కటైతే ఓపెన్ చేస్తాను, ఎందుకంటే అన్ని కూడా కలర్స్ అవే అయినప్పటికీ డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. మనకి నెక్ డిజైన్ చూడొచ్చు, పర్ల్స్ అలాగే బీడ్స్ తో వస్తున్నాయి. అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో 5XL వరకు ఉన్నాయి, విత్ లైనింగ్ తో వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. సో దీనికి వచ్చేసి మనకి దుపట్టా ఇలా ఉంటుంది, డబల్ షేడెడ్ వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది, పోట్లీ బటన్స్ తో వస్తుంది. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి వీటిలో. ఇదే కాదండి, ఇవన్నీ కూడా కలర్స్ దగ్గర దగ్గర ఒకటే ఉన్నప్పటికీ చెప్పాను కదా, ఇది 800 ఆ రేంజ్ లోనే వచ్చేస్తుంది. సైజెస్ కూడా 5XL వరకు ఉన్నాయి. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుందండి. నెక్ డిజైన్స్, అది వీ నెక్ వచ్చింది. వీ నెక్ లోనే ఇంకొక కలర్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది, ఇలా వస్తుంది. అండ్ డిజైన్ కూడా చేంజ్ అయింది. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ కూడా ఉంటాయి. ఇదైతే 2000 వరకు సేల్ చేసేదండి. ఇప్పుడు మనకి ఆఫర్ లో 1149 రూపీస్ ఉంది. దీని మీద కూడా మనకి 20% డిస్కౌంట్ వస్తుంది. దీనికి దుపట్టా వచ్చేసి ఇలాగండి, బాగా ఇలా వస్తుంది అనమాట, బ్రష్ ప్రింట్ వస్తుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో అయితే ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది దుపట్టా వచ్చేసి. సో అన్ని లైట్ కలర్స్, డార్క్ కలర్స్ వీటిలోనే. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. వైట్ వచ్చేసి చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్, అలాగే దాని లోపల మనకి బీడ్స్ వచ్చాయి, అలాగే పర్ల్స్ తో కూడా వర్క్ వచ్చింది. దీనికి వచ్చేసి దుపట్టా హైలైట్ అండి, ఫుల్ వర్క్ వస్తుంది, హెవీ వర్క్ అన్నమాట. ఇలా దుపట్టా మొత్తం హెవీ వర్క్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను, ఇలా ఉంటుందండి దుపట్టా. సో చాలా మంచి హెవీ వర్క్. ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైస్ లోనే ఇప్పుడు 2500 ఉందండి దీని మీద రేట్ అయితే. ఇది ఆఫర్ లో 1499 కి వస్తుంది. దీని మీద కూడా 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో మంచి మంచి offers తో మన సంతోషం షాపింగ్ మాల్ మీ అందరికీ కూడా ఈ సమ్మర్ లో అలాగే మ్యారేజ్ సీజన్ లో మంచి offers అయితే ఇస్తుంది.
ఇది నెక్స్ట్ దీని దుపట్టా ఇలా ఉంటుంది కట్ వర్క్ తో. అండ్ నెక్స్ట్ ఇది, దీనికి కూడా దుపట్టా వచ్చేసి సూపర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా దుపట్టా ఇట్లా ఉంటుంది, ఆర్గంజా దుపట్టా వచ్చింది. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది చూసారా. సో ఇలా వస్తుందండి. ఇంకా అన్ని ఓపెన్ చేయొద్దులే. దీనికి వచ్చేసి ఇది ఒక డిజైన్ అన్నమాట. దీనికి కాంట్రాస్ట్ వస్తుందండి బోటం అయితే. ఇది బోటం అండ్ దుపట్టా కూడా డబల్ షేడ్ వస్తుంది. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అండి. ఇది 949 ఉంది, అంటే 1600 రూపీస్ the 949. దీని మీద 20% డిస్కౌంట్. మళ్ళీ వీటిలో దగ్గర దగ్గర కలర్సే కానీ డిజైన్స్ అన్ని చాలా చాలా డిఫరెన్స్ ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేయండి ఖచ్చితంగా, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి మోడల్స్ మంచి క్వాలిటీతో అయితే వస్తున్నాయి. దీని దుపట్టా వచ్చి ఇదండి, చాలా బాగుంది. ఇది మంచి హైలైట్ అవుతుంది ఈ పీస్ అయితే. ఇది బాటమ్ అండ్ ఇది ఒక పీస్. నెక్స్ట్ ఇది ఒక పీస్, వీ నెక్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చి బెనారసీ వస్తుంది. ఇలా అండి, ఫుల్ మంచి క్వాలిటీతో అందరూ యూస్ చేసుకోండి, మంచి అవకాశం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది మంచి డిజైన్ అయితే వచ్చింది ఇది కూడా. అండ్ దుపట్టా కూడా హైలైట్ అవుతుంది, ఇలా వస్తుందండి దుపట్టా విత్ కంచి బార్డర్ తో. నెక్స్ట్ ఇది ఇట్లా వస్తుంది. ఇలా సింపుల్ వర్క్స్ ఉన్నాయి, హెవీ వర్క్స్ ఉన్నాయి. చూడండి అసలు బాందిని డిజైన్ వస్తుంది. ఇది ఒక పీస్ అయితే ఓపెన్ చేస్తాను, ఇది చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. సైజెస్ అయితే 5XL వరకు కూడా వస్తున్నాయండి. వర్క్ అయితే చాలా సింపుల్ గా ఉంది అండ్ నీట్ గా ఉంది. 3700 వరకు ఉన్న ఈ dress 2199. దీని మీద కూడా 20% డిస్కౌంట్. చాలా బాగుందండి, మంచి క్వాలిటీ. ఇది ఇలా అంబ్రిల్లా వస్తుంది. దీనికి బోటం ఇది అండ్ దీనికి దుపట్టా ఇదండి. చాలా డిఫరెంట్ గా ఉంది పీస్. సో నెక్స్ట్ వీటిలోనే ఇంకా మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి, క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ. ఇది కూడా అంబ్రిల్లా వస్తుంది, ఇట్లా వస్తుంది అంబ్రిల్లా. క్వాలిటీ అయితే అసలు చాలా చాలా బాగున్నాయండి. మంచి మంచి క్వాలిటీస్ మనకి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి కాబట్టి మిస్ చేసుకోకండి. మన సంతోషం షాపింగ్ మాల్ అయితే విజిట్ చేసేయండి. ఈ ఫెస్టివల్ సీజన్ లో, ఈ మ్యారేజ్ సీజన్ లో మీ అందరికి పార్టీ వేర్ కలెక్షన్ కావాలి అని చూస్తూ ఉంటారు ఖచ్చితంగా అయితే. సో మన సంతోషం షాపింగ్ మాల్ ఇచ్చేస్తుంది మంచి మంచి offers తో. ఇది కూడా చూడండి చాలా బాగుంది. ఇది లైట్ కలర్ అయితే వచ్చింది, ఇలా ఉంటుంది. దీనికి దుపట్టా వచ్చేసి ఇది అండ్ బాటమ్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి స్పెషల్ ప్రైస్ లోనే ఉందండి. ఇది కూడా 1750ది 1049. దీని మీద కూడా మనకి 20% discount. And next design ఇది ఒకటి. వీటిలో ఇంకా చాలా ఉన్నాయండి. మీరు షాప్ ని విజిట్ చేయాలా కానీ మెంబర్ ఆఫ్ కలెక్షన్ అసలు ఎన్నైనా చూసుకోవచ్చు. మంచి మంచి మోడల్స్ మంచి మంచి offers తో అయితే ఇస్తున్నారు. ఇదిగోండి నెక్స్ట్ సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. వెంటనే విజిట్ చేయండి మన సంతోషం షాపింగ్ మాల్ ని. మంచి మంచి offers తో ఉన్న ఈ పార్టీ వేర్ కలెక్షన్ ని మిస్ చేసుకోవద్దు. మనం స్టార్టింగ్ లో ఈ వీడియోలో 199 రూపీస్ లో షార్ట్ టాప్స్ అయితే చూసాం కదా, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి, యంగ్స్టర్స్ కి వాళ్ళకి అని చెప్పేసి. సో వాటి మీదకి మనకి ఇలాగా బాటమ్స్ కూడా ఉన్నాయండి, ఇలా అవైలబుల్ గా ఉన్నాయి. మీకు కావాలంటే కనుక మన సంతోషం షాపింగ్ మాల్ ని విజిట్ చేయండి. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా మనం చూపించేదే కాదు, షాప్ ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే చూడొచ్చు. అలాగే ఇవి వచ్చేసి మనకి సైజెస్ కూడా M to XXL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటికి సైడ్ పాకెట్స్ కూడా ఉన్నాయండి. ఇవి కార్గో స్టైల్లో అయితే ఉంటాయి. కాస్ట్ వచ్చేసి 599 రూపీస్ ఓన్లీ.